Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అక్షయ అర్చనగా వేదవతి ఇంట్లో అడుగుపెట్టి తన బెడ్రూమ్కి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న అవని శ్రీకర్తో తను గడిపిన క్షణాలని జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా ఇంకా అవని శ్రీకర్ ఫోటోని చేతిలో పట్టుకొని, అమ్మ నాన్న, మీరు ఈ ఫోటోలో ఎంత సంతోషంగా ఉన్నారో, ఇప్పుడు మీ మధ్య ఉన్న దూరాన్ని బాధని కూడా నేను తీసేసి నాన్నమ్మ మనసుని మార్చి ఈ ఇంటికి నువ్వు వచ్చేలా చేస్తానమ్మా, ఖచ్చితంగా చేస్తాను అని పాపం బాధపడుతూ అక్షయ అవని శ్రీకర్ ఫోటోని చూస్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుండి చూస్తుంటాడు శ్రీకర్. ఏంటి ఈ పాపని చూస్తుంటే నాకు బాగా తెలిసిన పాపలా అనిపిస్తుంది, కానీ నేను ఇంతకు ముందు ఎప్పుడూ ఈ పాపని చూడలేదు, ఏంటి ఈ పాపకి నాకు సంబంధం అని ఆలోచిస్తూ ఉంటాడు శ్రీకర్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. వేదవతి వాళ్ళ ఊరు నుంచి కొంతమంది పెద్ద మనుషులు సిటీకి వస్తారు. వేదవతిని కలిసి, వేదవతి గారు నమస్కారం అండి, రేపు మన ఊర్లో జాతర జరుగుతుంది, మీకు తెలిసిందే కదా, కాబట్టి 10 ఊర్ల పెద్ద మనిషి కాబట్టి మీరు ప్రతి ఏటా వచ్చినట్లే మీ కుటుంబంతో సహా వచ్చి అమ్మవారి పరమ పవిత్రమైన ఆ ముక్కు పుడకని తీసుకొని మన ఊరి అమ్మవారికి పెట్టి జాతరని జరిపించాలండి అని ఆ ఊరి పెద్ద మనుషులు వచ్చి వేదవతిని అడుగుతారు. వేదవతి ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటూ తను పూజ గదిలోకి అడుగు పెట్టలేకపోవడాన్ని గుర్తు చేసుకుంటుంది. వెంటనే నన్ను క్షమించండి, నేను ఈ సంవత్సరం రాలేను అని అంటుంది వేదవతి. ఏమైంది వేదవతి గారు, ఏదైనా సమస్య అని అడుగుతారు. సమస్య అంటే అవును, నేను ఆ గుడి లోపలికి వెళ్ళలేకపోతున్నాను, ఆ ముక్కు పుడకని ముట్టుకోలేకపోతున్నాను, ఏమైందో తెలీదు, ఎక్కడ తప్పు జరిగిందో, అమ్మవారికి ఎక్కడ కోపం వచ్చిందో నాకు తెలీదు, కానీ ఆ సమస్య ఇంకా సర్దుమనగలేదు. ఒక్కసారి ముక్కు పుడక సమస్య తీరిపోయిన తర్వాత నేనే ఆ ముక్కు పుడకను తీసుకొని వస్తాను, కాబట్టి ఏమీ అనుకోకండి, ఈసారి నేను జాతరకి రాలేను అని నమస్కారం పెట్టేస్తుంది వేదవతి. పాపం నమస్కారం పెట్టి పెద్ద మనుషులు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెంటనే అర్చన వేదవతితో, అవును నాన్నమ్మగారు, ఏంటి మీరు వాళ్ళని వెనక్కి తిప్పి పంపించేశారు? మీ దగ్గర ఒక మార్గం ఉంది కదా, ముక్కు పుడక రావాలంటే ఒక మార్గం ఉంది అని అంటుంది అర్చన. మార్గమా, ఏంటది అని అడుగుతారు వేదవతి. అదే మావయ్య గారు చెప్పారు కదా, మీకు, మీ తర్వాత మీ కోడలు అవనీ గారికి మాత్రమే ఆ పూజ గదిలోకి వెళ్ళే హక్కు ఉందని, అలాంటప్పుడు మీ కోడలు అవనీ గారిని కూడా ఇక్కడికి పిలిపిస్తే ఆవిడ చేత ముక్కు పుడకని మీరు తీసుకువెళ్ళొచ్చు కదా అని అంటారు వేదవతితో అర్చన. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి. ఇంకా వెంటనే, లేదమ్మా, నువ్వు చెప్పినట్లు నేను చెయ్యాలి అనుకోవటం లేదు. ఎందుకంటే ఇది చాలా చిన్న విషయం ఏమీ కాదు. నా స్వార్థం కోసం, నా అవసరం కోసం అవనిని ఇంటికి పిలిచి ముక్కు పుడక ఇవ్వమని నేను తన దగ్గర ప్రాధేయపడే అడగడం నాకు ఇష్టం లేదు. ముక్కు పుడక తన చేత్తో ఇచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి నేను ఆ ముక్కు పుడకని తీసుకొని అవనిని దూరం పెడితే అప్పుడు అవని బాధపడుతుంది. అవని బాధపడితే అమ్మవారి దగ్గర నేను భరించలేని చేయరాని తప్పు చేసినట్లు అవుతుంది. ఒక ఆడపిల్ల ఏడుపుని నేను ఎప్పుడు కోరుకోను. కాబట్టి నేను అవనిని పిలవాలి అనుకోవటం లేదు. ఈ సంవత్సరం జాతరకి వెళ్ళను అంతే అని చెప్పి వేదవతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే అక్షయ ఆలోచించుకుంటుంది. ఆలోచించుకొని, లేదు, ఎలా అయినా అమ్మాయి ఇంటికి రావాలంటే నేను అని చెప్పి వెళ్ళిపోతున్న పెద్ద మనుషుల దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది అర్చన. వెళ్ళి, ఒక్క నిమిషం ఆగండి, మీరు వేదవతి గారు రావాలని కోరుకుంటున్నారా అని అడుగుతుంది. అవునమ్మా పాప, వేదవతి గారే మా ఊరి పెద్ద మనిషి. ఆవిడ చేతుల మీదగానే ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది. ఈసారి మా దురదృష్టం అనుకోవాలి అని అంటారు. లేదండి, వారికున్న సమస్య చెప్పారు కదా, ఆ సమస్య తీరాలి అంటే అవనీ గారు ఉన్నారు కదా, వారి ఇంటికి వెళ్ళి ఒకసారి చెప్పండి. అప్పుడు అవనీ గారైనా ఆ ముక్కు పుడకని తీసుకొని మీ దగ్గరికి వస్తారు. వేదవతి గారు అవనీ గారు కలిసే జాతరకి వస్తారు అని అంటుంది అక్షయ. సరే, నువ్వు చెప్పినట్టే వెళ్ళి ఒకసారి అడుగుతామమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు పెద్ద మనుషులు. ఇంకా పాపం అవని దగ్గరికి వాళ్ళు బయలుదేరుతున్నారని హ్యాపీగా ఫీల్ అవుతుంది అర్చన. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని దగ్గరికి పెద్ద మనుషులు వెళ్తారు. వెళ్ళి జరిగిందంతా చెప్తారు. వేదవతి గారు ఎందుకో పూజగదిలోకి అడుగు పెట్టలేకపోతున్నారంటమ్మా, ఆ ముక్కు పుడకని తన చేతితో ముట్టుకోలేకపోతున్నారంట. కాబట్టి నీకు తెలుసు కదా, మన ఊరి సంప్రదాయం ప్రకారం ఖచ్చితంగా వారే రావాలి. వారు వచ్చి ముక్కు పుడకని అమ్మవారికి ప్రదానం చేయాలి. కాబట్టి ఈ విషయంలో నువ్వే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలమ్మా అని అవనిని పెద్ద మనుషులు రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అదంతా విన్న సుజాత, చూడండి, ఆవిడ ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నా మేము ఆవిడ్ని కాపాడడానికి సిద్ధంగా లేము. ఎందుకంటే ఆ వేదవతి గారి వల్ల మేము చాలా నష్టపోయాం. మా అవని ఎక్కడికి రాదు అని మొహం మీద చెప్తుంది సుజాత. అక్క, ఎందుకక్క అలా అంటావు? ఆవిడికి మనకి ఎన్నో విభేదాలు ఉండొచ్చక్క, కానీ ఇది ఆ అమ్మవారికి సంబంధించిన విషయం, అమ్మవారి జాతరకి సంబంధించిన విషయం. అలాంటప్పుడు అమ్మవారిని అలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు. ప్రతి సంవత్సరం అమ్మవారి చేతుల మీద కానీ వేదవతి గారి చేతుల మీద కానీ అమ్మవారికి ముక్కు పుడకని పెడతారు కదా, అలాంటప్పుడు ఈ సంవత్సరం కూడా పెట్టాలంటే ఖచ్చితంగా నా వల్ల సాధ్యమవుతుందేమో. ఆ అమ్మ నా చేత్తో ముక్కు పుడక రావాలని కోరుకుంటుందేమో, కాబట్టి నేను వెళ్తానక్క అని చెప్పి పెద్ద మనుషులతో కలిసి వేదవతి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది అవని. ఇంక వెంటనే వేదవతి ఆగు అని గట్టిగా అరుస్తుంది. చూడండి, నేనేమి మీ దగ్గరికి వ్యక్తిగత విషయాల గురించి రాలేదు, అమ్మవారి ముక్కు పుడక గురించి అడగడానికి వచ్చాను. మీరు ఆ పూజ గదిలోకి అడుగు పెట్టలేకపోతున్నారని నాకు పెద్ద మనుషులు చెప్పారు, కాబట్టి నేను వెళ్ళి ఒకసారి ప్రయత్నిస్తాను అని అంటారు. ఏంటి, పరమ పవిత్రమైన మా అత్తయ్య గారి వల్లే కాలేదు, అలాంటిది నీ వల్ల అని అంటుంది నిహారిక. నోర్ముయ్, ఇంకొక్క మాట నా గురించి కానీ నా వ్యక్తిత్వం గురించి కూడా మాట్లాడితే మనిషివని కూడా చూడను, చంపేస్తా, నీ హద్దుల్లో నువ్వుండు అని గట్టిగా చెప్తుంది అవని. నిహారిక, చూసారా అత్తయ్య, నేను ఏమన్నానని ఇప్పుడు తను అలా అనింది అని అంటారు. తనతో మనకెందుకు, చూడు అవని, నువ్వు రావడం నాకు ఇష్టం లేదు అని అంటారు. మీకిష్టం లేదు, కానీ పెద్ద మనుషుల కోరిక తీర్చడం నా బాధ్యత. మీరు ఈ విషయంలో నన్ను ఆపాలన్నా ఈ ఇంటి కోడలిగా నేను ఆగను, ఖచ్చితంగా వస్తాను అని వస్తుంది. ఇంక పాపం అర్చన, నాన్నమ్మగారు ఆవిడ చెప్పింది నిజమే కదా, ఇప్పుడు ఏదైనా ఆ అమ్మకి కావాల్సిందే కదా, ఆ అమ్మకి సంబంధించిందే కదా, అలాంటప్పుడు అమ్మవారి ముందు మీరెంత మేమెంత, మనం అనుకున్నది ముక్కు పుడక ఇవ్వాలని, మీరు రండమ్మా అని అక్షయ తన చేత్తో అవనిని లోపలికి తీసుకువస్తుంది. ఇంకలా అక్షయ అండ్ అవని ఇద్దరు కలిసి హ్యాపీగా పూజగది దగ్గరికి వెళ్తారు. మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కరించుకుంటుంది అవని. అమ్మా, నువ్వు ఎందుకు అత్తయ్య గారిని అడ్డుకుంటున్నావో నాకు తెలీదు, కానీ నీ ముక్కు పుడకతోనే నీ జాతర జరగాలి, నన్ను దీవించమ్మా అని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని గడప లోపలికి అడుగు పెట్టేసరికి ఒక్కసారిగా మంటలు ఆగిపోతాయి. గడప లోపల దాటి పూజ గదిలోకి ఎంటర్ అవుతుంది అవని. వేదవతి అలా చూస్తూ ఉండిపోతుంది. అవని తన చేత్తో ఆ ముక్కు పుడకని తీసుకొని అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించి, అమ్మవారికి ఆ ముక్కు పుడకని చూపిస్తూ మనస్ఫూర్తిగా నమస్కరించుకొని అలా ఆ ముక్కు పుడకని తీసుకొని బయటికి వస్తుంది అవని. బయటికి వచ్చి వేదవతి చేతికి ఇస్తుంది. వేదవతి ఆశ్చర్యపోతూ షాకింగ్గా అవని వైపు చూస్తుంది. చూడండి, నేను కలుషితమైపోయానని మీరు అనుకుంటున్నారు, కానీ నేను తప్పు చేశానని మీ దృష్టిలో అనుకున్న అమ్మవారు నన్ను రానిచ్చారు. మిమ్మల్ని పూజ గదిలో అడుగు పెట్టనివ్వలేదు. మనుషులకి ఏది తప్పొప్పులో ఏది న్యాయాన్యాయాలో తెలియకపోవచ్చు, కానీ అమ్మవారు పైన దేవుడు అనే వాళ్ళు ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది చాలా చాలా త్వరగా సులువుగా అర్థమవుతుంది. ఇప్పటికైనా మీరు చేసిన తప్పేంటి, మీరు ఆలోచిస్తున్న ఆలోచన ఏంటి, సరిగ్గా ఉందా లేదా అనేది ఆలోచించుకోవడం మొదలు పెట్టండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఆగు అని అంటారు వేదవతి. వెంటనే అవని ఆగిపోతుంది. చూడు, ఎవరి సహాయాన్ని తిరిగి ఇవ్వకుండా ఉండడం నాకు అలవాట్లేదు. నా సమస్యకి నువ్వు ఒక పరిష్కారాన్ని చూపించావు, నా సమస్యని తీర్చావు, కాబట్టి ఏం కావాలో కోరుకో అని అడుగుతారు వేదవతి. ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట అవని. అర్చన పాపం అలా చూస్తూ, అమ్మ ఈ ఇంట్లోనే ఉండాలని కోరుకోమ్మా అని పాపం మనస్ఫూర్తిగా అనుకుంటుంది అర్చన. కానీ అక్షయ మాత్రం అలా చూస్తూ ఉంటే అవని తన వైపు చూస్తూ, వేదవతి గారు మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, నా కూతురు కనిపించకుండా పోయి వారం రోజులవుతుంది. నా కంటి మీద నిద్ర లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. కాబట్టి నా కూతుర్ని వెతికే పనిలో మీరు నాకు సహాయం చేస్తాను అంటే చెయ్యండి. మీరు చేసే సహాయం అదొక్కటే చాలు నాకు. నా కూతుర్ని నాకు కనిపెట్టి ఇస్తే నేను నా కూతురు సంతోషంగా ఉంటాం. ఇంకా ఎవ్వరి గురించి మాకు అవసరం లేదు. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మీ వల్లే నా కూతురు వెళ్ళిపోయింది కాబట్టి మీ వల్లే మళ్ళీ నా కూతురు నా దగ్గరికి రావాలి, మళ్ళీ నేను నా అక్షయని కల్లారా చూసుకోవాలి. ఈ విషయంలో మీరు సహాయం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. తప్పకుండా. ఇంకా అవని పెద్ద మనుషుల దగ్గరికి వచ్చేస్తుంది. మీరనినట్టే వేదవతి గారు ముక్కు పుడకతో సహా జాతరకి వస్తారు, ఇంకా నేను బయలుదేరుతాను అని అంటుంది. అమ్మ అవని ఆగమ్మా, నువ్వు రాకుండా ఎలా? జాతరకి నువ్వు కూడా ఖచ్చితంగా రావాలి.
రావాల్సిందే అని చెప్పి గట్టిగా చెప్తారనమాట పెద్ద మనుషులు. నేను రాలేనండి, ఎందుకంటే నా మనసేమీ బాలేదు అని అంటారు. మనసు బాగుండాలి అంటే నువ్వు జాతరకి రావాలమ్మా, వస్తేనే మనసు బాగుంటుంది అని చెప్పి రిక్వెస్ట్ చేసేసరికి పాపం ఒప్పుకుంటుంది అవని. ఆ జాతరలో అయినా నా అక్షయ నాకు కనిపిస్తే బాగుండు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అవని. ఇంకా శ్రీకర్ మాత్రం ఏమీ మాట్లాడకుండా చూస్తాడనమాట అవని వైపు. వేదవతి శ్రీకర్ దగ్గరికి వచ్చి, చూడు శ్రీకర్, ఈ జాతర ముగించుకొని వచ్చిన తర్వాత నీకు పెళ్లి కూతురికి పెళ్లి చూపులు ఏర్పాట్లు చేస్తాను. ఖచ్చితంగా నువ్వు తన్ని పెళ్లి చేసుకుంటానని నాకు మాటిచ్చావు, గుర్తుంది కదా? కాబట్టి రేపే జాతర, అందరూ తయారుగా ఉండండి, రెడీ అవ్వండి అని చెప్పి అక్కడి నుండి వేదవతి వెళ్ళిపోతుంది. ఇంకా అర్చన పాపం అలా చూస్తూ ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమ్మవారి జాతరకి వేదవతి ఫ్యామిలీ, ఇటువైపు అవని వాళ్ళ ఫ్యామిలీ బయలుదేరుతారు. జాతర ఒక మారుమూల పల్లెటూరులో వేదవతి వాళ్ళ పుట్టిన ఊర్లో కాబట్టి ఇంకా అందరూ హ్యాపీగా చూస్తూ ఉంటారనమాట. జాతరకి వేదవతి వచ్చిందని జనాలు నీరాజనం పలుకుతూ జేజేలు కొడుతూ ఉంటారు. అలా ఇంకా జేజేలు కొడుతూ, అమ్మ మీరు వచ్చేశారు, మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అందరూ పొగుడుతూ ఉంటారు వేదవతిని. ఇంకా అవని కూడా అప్పుడే అక్కడికి వస్తుంది. వచ్చి చూస్తూ ఉంటుంది. అమ్మ అవని రామ్మ, ఎప్పుడు నీ చేత్తోనే నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తావు కదా, సమర్పించమ్మా అని చెప్పి అమ్మవారికి తన చేత్తో నైవేద్యాన్ని ఇప్పిస్తారు. అదంతా చూస్తున్నా అవని పాపం అమ్మవారికి తన చేత్తో నైవేద్యాన్ని సమర్పించి, అమ్మ నేను నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నా కూతురు ఎక్కడున్నా నువ్వే నాకు దారి చూపించాలమ్మా, దారి చూపించాలి. అందరూ ఏదో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, నేను చేస్తూనే ఉన్నాను, కానీ నాపై ప్రేమతోనే నాకు దూరం అయిపోయిన నా అక్షయని నువ్వే నాకు చూపించాలి. నా అక్షయ ఎక్కడుందో నాకు తెలియాలి తెలియాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని నైవేద్యం సమర్పిస్తుంది అవని. ఇటువైపు వేదవతి హారతి ఇస్తూ అమ్మవారికి ఇంకా అన్ని మేళతాళాలతో సారిని తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పించి జాతరని స్టార్ట్ చేస్తుంది. డప్పుల మేళాలతో గట్టి గట్టిగా వాద్యాలతో ఇంకా జాతర అయితే స్టార్ట్ అయిపోతుంది. వేదవతి అవని ఫ్యామిలీ జాతర చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా అర్చన అవని దగ్గరికి వస్తుంది. హాయ్, ఎలా ఉన్నారు మీరు అని అడుగుతుంది. ఎలా ఉంటానమ్మా, అక్షయ కనిపించట్లేదు కదా, చాలా దిగులుగా ఉన్నాను. అవును, నువ్వు ఆ రోజు చెప్పావు కదా అక్షయ బస్సు ఎక్కడం చూశానని, అది ఎలాంటి బస్సు, ఏ ఊరు బస్, అదైనా కనీసం చూసావా అమ్మా అని అడుగుతారు. అయ్యో అమ్మా, నేనే అక్షయనని నీకు చెప్పాలనిపిస్తుంది, కానీ భవానీ చెప్పొద్దన్నారు కదా అని అనుకుంటుంది మనసులో పాపం అక్షయ. చెప్పమ్మా చెప్పు, నీకు ఆ బస్ నెంబర్ అయినా గుర్తుందా? పోనీ అది ఎలాంటి బస్సు? సిటీ బస్సా లేకపోతే ఏదైనా పల్లెటూరుకి వెళ్ళే బస్సా? ఎలాంటి బస్సా చెప్పమ్మా చెప్పమ్మా అని అడుగుతారు అవని. పాపం అర్చన నాకు తెలీదండి, నేను చూడలేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోబోతుంటే కరెక్ట్గా ఇంకా కాలు జారి పడిపోతుందనమాట అర్చన. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అవని. అయ్యో పాప అని చెప్పి వెంటనే అవని అయితే అలా అర్చనని పైకి లేపుతుంది. లేపి నీకేం కాలేదు కదమ్మా అని చెప్పి ఇంక తన చేతికి ఒక కట్టు కడుతుంది అవని. కట్టు కట్టి అలా ఇంకా చూడు ఎంత దెబ్బ తగిలిందో రా అని చెప్పి దగ్గరలో ఉన్న పసుపుని తీసుకొని పాపం అర్చనకి రాస్తూ ఉంటుంది. అదంతా చూస్తూ అక్షయ కన్నీటిలో మునిగిపోతుంది. అమ్మా నీకు నిజం తెలియాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి మనసులో అనుకునేసరికి, అమ్మా ఒకసారి మీ కుంకుమ చూసుకోండి అని అంటుంది అర్చన. అవునా అని చెప్పి అద్దంలో కుంకుమ చూసుకొని పక్కనే ఉన్న అర్చన ఫేస్ చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అవని. ఎందుకంటే అద్దంలో మిర్రర్లో అర్చన అర్చనలా కనబడదు, అక్షయలా కనబడుతుంది. ఒక్కసారిగా అక్షయ అర్చన రూపంలో ఉండడం చూసి షాక్లో ఉండిపోతుంది అవని. అమ్మా అక్షయ అని చెప్పి అలా ఇంకా అర్చనని హక్ చేసుకుంటుందన్నమాట పాపం అవని. అమ్మా అని పాపం హక్ చేసుకుంటుంది అవనిని అక్షయ. నువ్వు ఇలా మారిపోయావేంటమ్మా అని అడుగుతారు. అమ్మా ఇదంతా ఒక దైవ సంకల్పం, అందుకే ఇలా మారాల్సి వచ్చింది. ఈ విషయం ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు నేను నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను కాబట్టి నిన్ను కూడా ఖచ్చితంగా త్వరలోనే ఆ ఇంటికి తీసుకువస్తానమ్మా, ఖచ్చితంగా తీసుకువస్తాను. నీ కూతురిగా నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పి ఎలా అయినా తన నిందని చెరిపేసి, నీపై పడ్డ నిందని చెరిపేసి నిన్ను ఖచ్చితంగా ఖచ్చితంగా వేదవతి నాన్నమ్మ ఇంటికి తీసుకువెళ్తాను అని అవనికి మాటిస్తుంది అక్షయ. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది పాపం అవని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.